హలో, నమస్తే, అందరు బాగున్నారా? లాంగ్ టైం నో సీ కదా. ఎక్కడికి వెళ్ళిపోయా అనుకుంటున్నారా?
ఎక్కడికి?
ఎక్కడికి వెళ్ళలేదండి. మహిళ రీస్టార్ట్ చేసాం కదా, కొంచెం ఆ పనుల్లో బిజీగా ఉండిపోయానంతే. యూట్యూబ్ని మహిళని బ్యాలెన్స్ చేయడం ఈ వీక్ కొంచెం కష్టంగానే అనిపించింది. అందుకే ఏదో ఒక దాని మీద ఫుల్గా ఫోకస్ చేద్దామని చెప్పేసి ఈ వీక్ మహిళ మీద ఫుల్గా ఫోకస్ చేశాను. కానీ మీ అందరికీ దూరం కాకూడదు అని చెప్పేసి షార్ట్స్ రూపంలో అయితే వీడియోస్ పెడుతూనే ఉన్నాను. ఈ వీక్ నేను చేసుకున్న 3 weight loss smoothies recipes మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. Super helpful and must try. మీరు కానీ వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారంటే స్ట్రాబెర్రీస్ని మీరు వామ్ వాటర్లో వేసి అందులోకి వెనిగర్ అండ్ కొంచెం బేకింగ్ సోడా వేసి బాగా వాష్ చేసేసి మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేయండి. అలా చేస్తే మనకి అందులో ఉన్న పెస్టిసైడ్స్ అవన్నీ రిమూవ్ అవుతాయి. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. స్ట్రాబెర్రీస్ టేస్ట్ చూడండి, మీరు కొంచెం పుల్లగా ఉంటే కొంచెం హనీ వేసుకోవచ్చు, తీయగా ఉంటే ఏం అవసరం లేదు. అందుకే ఆ తర్వాత నేను కొన్ని ఆల్మండ్స్, వాల్నట్స్, క్యాష్యూస్ పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ ఒక మిక్సీ జార్లోకి నేను ఫూల్ మఖానా అంటాం కదా, అవి తీసుకొని మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. అన్నీ ఒకేసారి గ్రైండ్ చేయట్లేదు. సో ఈ విధంగా పొడి అయిన తర్వాత మళ్ళీ నేను ఇందులోకి స్ట్రాబెర్రీస్ అండ్ నట్స్ వేసి ఒట్టివే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అన్నీ ఒకేసారి గ్రైండ్ చేస్తే మనకు మెత్తగా అవ్వదండి. ఒకేసారి మనం మిల్క్ అవన్నీ యాడ్ చేసామంటే కొంచెం పలుకులు పలుకులుగా అనిపిస్తుంది. అందుకే మీరు కావాలనుకుంటే ఓట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫుల్ మఖానా ప్లేస్లో. అండ్ కొంచెం డేట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు స్వీట్నెస్ కోసము. నేను ఇవాళ యాడ్ చేయట్లేదు. అండ్ దీంట్లోకి 1/4 కప్పు మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇది గ్రైండ్ చేసి ఇలా స్మూత్గా పేస్ట్ చేసుకున్నాను. దీంట్లోకి ఇంకొక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. అది కూడా మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసేస్తే స్మూదీ అనేది రెడీ అయిపోతుంది. దీంట్లోకి మీరు ఇంకొక ఫ్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏదర్ బనానా, యాపిల్, బ్లూబెర్రీస్ ఏం కావాలన్నా కూడా. అండ్ కొంచెం పీనట్ బటర్ యాడ్ చేస్తున్నాను. సో ఇది ఇవాల్టి నా స్మూదీ రెసిపీ. హోప్ మీ అందరికీ ఇది బాగా నచ్చుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు చప్పగా ఉంది అనిపిస్తే కొంచెం vanilla and dates or honey కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ చియా సీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు అండి. ఆయుర్వేదిక్ పరంగా అయితే నాకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. అండ్ నాకు అనిపించింది దీంట్లో ఫుల్ గ్లాస్లో సరిపోలేదు అని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువ చేసుకుంటే బాగుండు అనిపించింది. సో నేను దీనిపైన కొన్ని ఊరికే గార్నిష్ కోసం అని ఒక హాఫ్ స్ట్రాబెర్రీస్ అండ్ కొన్ని కిస్మిస్ ఉంటాయి కదా, అవి యాడ్ చేస్తున్నాను. నాకు చాలా చాలా నచ్చింది. నాకు స్మూదీస్లోకి ఇవి ఇలా పలుకులుగా క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటాయి కదా ఫ్రూట్స్ కానీ, ఎస్పెషల్లీ డేట్స్ కానీ నట్స్ కానీ, అది చాలా ఇష్టం, చాలా నచ్చుతుంది అలా స్మూదీ తీసుకునేటప్పుడు.
మీకు అలా నచ్చుతుందా? అండ్ నా సెకండ్ స్మూతీ వచ్చేసి మ్యాంగోతో. మ్యాంగో సీజన్ వచ్చిన తర్వాత స్మూతీ చేసుకోకుంటే ఎలా చెప్పండి? మ్యాంగోని చాలా రకాలుగా వాడుకుంటాము, యూస్ చేస్తూ ఉంటాము. బట్ ఇది మనం అతిగా తిన్నాము అంటే వెయిట్ గెయిన్ ఎక్కువ అవుతాము. మ్యాంగోస్లో షుగర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని తినాలి. ఈరోజైతే నేను ఇది వెయిట్ లాస్కి ఎలా తీసుకుంటానో చూపిస్తాను. హాఫ్ మ్యాంగో తీసుకుంటున్నాను అంతే, ఇంతకంటే ఎక్కువ మ్యాంగో అవసరం లేదు. ఇండియన్ స్టోర్లోనే కాదు, మాకు ఇక్కడ కాస్కోలో కూడా మంచి మ్యాంగోస్ చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి కాస్కోలో తెచ్చిన మ్యాంగోసే. సో వీటిని ఇలా హాఫ్ కట్ చేసుకొని నేను మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇంతకీ smoothies ఏ టైంలో తీసుకుంటావు Manasa అని అడుగుతారా? ఏం లేదండి, యూజువల్లీ నేను మార్నింగ్ టైమ్సే తీసుకుంటాను. ఇఫ్ అలా కుదరకపోతే నైట్ పడుకునే ముందు, అంటే బిఫోర్ గోయింగ్ టు బెడ్ 6 o'clockకి అలా తీసుకుంటాను. బెడ్ టైంకి ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఉండేలాగా చూసుకుంటాను. అండ్ ఇందులోకి ఓట్స్ 2 డేట్స్ యాడ్ చేస్తున్నాను. Dates and also milk add చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం వాటరు, ఒక 3/4 cup milk, half cup water and almonds add చేస్తున్నాను. వీటన్నిటిని మిక్సీకి గ్రైండ్ చేస్తాను. డేట్స్ చిన్న చిన్నగా ఎందుకు కట్ చేయలేదు అంటే నాకు అలా క్రంచీగా తగిలితే ఇష్టం అని చెప్పాను కదా, అందుకోసమని. ఆ తర్వాత మళ్ళీ మనం ఇంకా ఇలా స్మూదీ లాగా తయారవుతుంది. నాకు ఈ గ్లాస్లోకి ఈ స్మూతీ చాలా తక్కువ అనిపించింది, అందుకే నేను గ్లాస్ చేంజ్ చేసుకున్నాను మళ్ళీ. ఈ వీడియోలో అయితే నేను అన్నీ మీకు ఫ్రూట్స్తో చేసుకునే smoothies చూపిస్తున్నాను.
నేనేదో వేసుకుంటున్నా.
I think నేను ఫస్ట్ టైం అనుకుంటా ఇన్ని smoothies ఒకేసారి చూపించడము. ఇంకొక 2-3 చేసుకొని చూపిద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ వీడియో పెట్టకపోతే బాగా లేట్ అయిపోతుందని ఇప్పుడే పెట్టేస్తున్నాను. అండ్ దీనిపైన నేను కొన్ని మ్యాంగోస్ చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. అండ్ అలానే ఈ కిస్మిస్ ఉంటాయి కదా, అవి చూడడానికి చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట ఇలా స్మూతీతో తీసుకుంటూ ఉంటే. అండ్ యా, ఇది కూడా మీరు డెఫినెట్లీ ట్రై చేయాల్సిందే. కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, లేకపోతే you can also add almond milk or skimmed milk అంటాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ నేను ఎప్పుడు చేయలేదు, కానీ క్యాలరీస్ తక్కువ ఉంటాయి. నేను ఇది అప్పుడే వాకింగ్కి వెళ్ళేసి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ చేసుకొని నా డిన్నర్ కోసమని ప్రిపేర్ చేసుకొని తాగుతున్నాను. అసలు భలే నచ్చింది. మ్యాంగో ఫ్లేవర్ తగులుతూ మధ్య మధ్యలో నాకు డేట్స్ తగులుతున్నాయి, చాలా బాగుంది. ఈ వీక్ మేము చేసిన ఇంకొక పనుల్లో నా బిజీ స్కెడ్యూల్లో నేను టైం తీసుకొని వీకెండ్ ఎలాగైనా కానీ మంచిగా స్పెండ్ చేయాలి అని చెప్పేసి మేమంతా కలిసి బయటికి వెళ్తున్నాం. యాక్చువల్లీ ఫ్రెండ్స్తో లంచ్కి వెళ్ళి అటు నుంచి అటే షాపింగ్కి వెళ్ళాలి అనుకున్నాము. షాపింగ్ ప్లాన్ ఏం లేదు, ఫస్ట్ లంచ్ ప్లాన్ ఉన్నింది. ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి తిందాము అని చెప్పేసి. ఎందుకంటే మ్యారేజ్ రోజు నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అప్పటి నుంచి బయటికి వెళ్ళి ఇంకొక మంచి రెస్టారెంట్లో తినేంత వరకు నా సోల్ సాటిస్ఫై అవ్వలేదు. మాకు దగ్గరలో ఇండియన్ ప్యారడైజ్ అని ఒక రెస్టారెంట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. అక్కడైతే బాగానే ఉంటుందని మంచిగా ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా బాగా అనిపించింది. వీక్ అంతా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటాము, ఎవరి జాబ్స్లో వాళ్ళు బిజీగా ఉంటారు. ఇలా వీకెండ్ కలిసి నా మైండ్ మాత్రం లిటరల్లీ రిఫ్రెష్ అయ్యింది. తర్వాత నేను మళ్ళీ వర్క్ కూడా పీస్ఫుల్గా చేసుకున్నాను. అలా అనిపించింది, ఇది ఒక బ్రేక్ నాకు డెఫినెట్లీ అవసరము అని చెప్పి. ఇలా లంచ్ చేస్తూ చేస్తూనే మేము డిసైడ్ అయ్యాము, ఇంకా దగ్గరలోనే ఒక షాపింగ్ మాల్ ఉంది కదా, అది కొంచెం ఈవినింగ్ 5 వరకే ఉంటుంది వీక్ డేస్, వీకెండ్స్. అక్కడికి వెళ్ళి కొద్దిసేపు టైం స్పెండ్ చేద్దాం, ఏమైనా షాపింగ్ ఉంటే చేసుకుందాం, అలా విండో షాపింగ్ ఆర్ ఎనీథింగ్ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయేమో చూద్దాము అని అక్కడే డిసైడ్ అయ్యి అక్కడి నుంచి మేము వెళ్ళాము. హాలిఫాక్స్ మాల్ అని ఒకటి ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. ఇంతకీ ఫుడ్ ఏం ఆర్డర్ చేసుకున్నామంటే వెజిటేరియన్స్ వెజ్లో veg Manchuria, paneer butter masala, chana masala and butter naan ఇలా ఆర్డర్ చేసుకున్నాం. పండు ఏమో ఆలు కుల్చా ఆర్డర్ చేసుకుంది. And non vegetarians non veg order చేసుకున్నారు. ఫుడ్ మాత్రం నాకు బాగా నచ్చింది. మేము ఎక్కువగా వచ్చే రెస్టారెంట్ కూడా ఇదే, ఎవ్రీ మ్యారేజ్ డేకి కానీ ఏవైనా అకేషన్స్ ఉన్నా కానీ బట్ బాగుంటుంది ఇక్కడ. ప్రజెంట్ హాలిడేస్ ఏం లేవు కదా, నాకు తెలిసి నాకైతే పెద్దగా సేల్స్ ఏం కనిపించలేదు. విక్టోరియా సీక్రెట్లోకి వెళ్ళాము, అక్కడ ఏమన్నా కనిపిస్తాయేమో అని చెప్పేసి. చిన్న చిన్నవే ఉన్నాయి, నాకేం ఎక్కువ అంటే క్రేజీ సేల్స్ ఏం కనిపించలేదు. ఇక్కడ బాడీ ఆయిల్ నాకు ఒకటి కనిపించింది, అది నేను ట్రై చేస్తున్నాను. బాగుందేమో అనుకుంటే లేదు, అసలు చాలా జిడ్డుగా అలా అనిపించింది. Not my cup of tea అనిపించి ఇంకా దాన్ని పక్కన పెట్టేసి వచ్చాను. అంత ఎక్కువ నచ్చలేదు నాకు లిటరలీ. ఈ మధ్య రీల్స్లో తెగ కనిపించేస్తుంది బాడీ ఆయిల్. ఏమో ఇది నిజంగానే వర్తేమో అనుకున్నాను, కానీ విక్టోరియా సీక్రెట్లో చూసిండేదైతే అంత వర్తీగా ఏం లేదు, అసలు ఏం కనిపించలేదు. వీడియోలో కూడా మీరు చూడొచ్చు. షిమ్మరీగా షైనీగా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను, అవి నా ఎక్స్పెక్టేషన్స్. బట్ నాకు అలాగా లేదు. ఫైనల్గా అయితే నాకేం నచ్చలేదు, తీసుకోలేదు. కాసేపటికి చూడండి జిడ్డు జిడ్డుగా అనిపించింది హ్యాండ్ అంతా కూడా. అండ్ ఇక్కడ పర్ఫ్యూమ్స్ అవన్నీ కూడా కొంచెం సేల్లో, లిటిల్ సేల్, పెద్దగా ఏం లేవు. నేను తర్వాత మేము వెళ్ళాము బాత్ అండ్ బాడీ వర్క్స్కి. అక్కడ హ్యాండ్ క్రీమ్స్ నాకు ఎక్కువ నచ్చుతాయి అన్నమాట. నేను ఎక్కువ హ్యాండ్ క్రీమ్స్ యూస్ చేస్తూ ఉంటాను వాషింగ్, డిష్ వాషింగ్ ఇలా అయిపోయిన తర్వాత, అందుకే అవి తెచ్చుకున్నాను. అండ్ నేను ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఇంకొక స్మూతీ చూపిస్తాను. అదేంటి అంటే blueberry and apple smoothie. Blueberries and apples తీసుకొని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత, కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక డేట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ యాపిల్స్ టూ స్వీట్గా ఉంటాయి కాబట్టి. And 1/4 cup oats, 1/4 cup milk and 3/4 cup water add చేస్తున్నాను. ఇవన్నీ వేసి మిక్సీకి యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడే ఆల్మండ్స్ కానీ నట్స్ కానీ ఇలా ఏం కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నా one of my favourite smoothie. నేను లిటరల్లీ అడిక్ట్ అయిపోతారు మీరు ఈ స్మూతీ చేసుకున్నారంటే. నేను స్టోరీలో పెట్టినప్పుడు కూడా చాలామంది అడిగారు రెసిపీస్ పెట్టండి అని చెప్పేసి. అందుకే ఈ వీడియోలో స్పెషల్గా నేను 3 రెసిపీస్ నేను షూట్ చేసుకున్నవి, ఈ వీక్ తీసుకున్నవి పెడుతున్నాను మీకు. ఇది కొంచెం నేను క్వాంటిటీ ఎక్కువ రావాలి అని చెప్పేసి వాటర్ యాడ్ చేశాను తర్వాత. అండ్ బ్లూబెర్రీస్ అవన్నీ నేను చెప్పాను కదా, నాకు అలా తగులుతూ ఉంటే నచ్చుతుంది అని చెప్పేసి, అందుకే అలా యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. మిక్సీలో ఇంకొద్దిసేపు ఎక్కువ పెట్టామంటే అదే మెత్తగా అయిపోతుంది. అండ్ ట్రస్ట్ మీ, ఈ 3 smoothiesలో మీ మోస్ట్ ఫేవరెట్ ఏది అంటే ఫస్ట్ నాకు బ్లూబెర్రీ అండ్ యాపిల్ స్మూతీనే ఉంటుంది. And next mango smoothie and then strawberry smoothie.
నేను నెక్స్ట్ ఇంకా కూడా కొన్ని smoothies అవి ఇన్స్టా స్టోరీస్లో అలా షేర్ చేస్తూ ఉంటాను. ఇన్ కేస్ మీరు ఫాలో అవ్వలేదంటే ఫాలో అవ్వండి. ఇక్కడ నేను ఏం చేశానంటే సబ్జా సీడ్స్ నానబెట్టుకొని దీంట్లోకి వేసుకుందాం అనుకున్నాను, లాస్ట్లో మర్చిపోయాను. సరే ఇంక ఇట్స్ ఓకేలే, లైట్ తీసుకో, మళ్ళీ లేచిపోయేంత ఓపిక లేదు అని చెప్పేసి కూర్చొని తాగుతున్నాను ఇక్కడ. అదే ఇంకా సబ్జా సీడ్స్ చలువ చేస్తుంది బాడీకి, చాలా మంచిది. అందుకే నేను వాటిని వేస్ట్ చేయకుండా మళ్ళీ నార్మల్ వాటర్లో ఒక కప్పు గ్లాస్ వాటర్లో నానబెట్టుకొని తాగాను. అండ్ ఇక్కడ అభిని మేము స్విమ్మింగ్ క్లాస్కి తీసుకొచ్చాము. ఇది వాడి థర్డ్ క్లాసు. లాస్ట్ వీక్ ఒక క్లాస్ ఎత్తిపోయింది. కానీ మనోడికి మాత్రం కొంచెం భయం అయితే అలానే ఉంది. వాటర్లో దిగాలంటే చాలా చల్లగా ఉన్నాయంట. సో ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు యాంగ్జైటీ ఫీల్ అవుతున్నావు అంటే వాటర్ టూ కోల్డ్ ఉన్నాయమ్మా అని చెప్పాడు. కానీ స్లోగా నేర్చుకుంటాడు కదా, ఇలా తీసుకురాకుండా భయపడుతున్నాడు అని చెప్పేసి వదిలేస్తే ఇంకా ఎక్కువ భయం వస్తుంది అని చెప్పేసి కంటిన్యూగా వీక్లీ 1 క్లాస్ ఉంటుంది, తీసుకొస్తూనే ఉన్నాము. ఇక్కడ ఏంటంటే నేను మా ఆయన వచ్చాం కదా, అభి దగ్గర మా ఆయన ఉంటే ఆ పక్కనే డాలరామా స్టోర్ ఉంటుంది. నాకు కిచెన్కి కావాల్సిన కొన్ని థింగ్స్ ఉంటే అవి తెచ్చుకోవడానికి వచ్చాను. ఎస్పెషలీ సింక్ దగ్గర పెట్టుకోవడానికి నాకు ఇది కావాల్సి ఉన్నిందనమాట. అందుకని ఇది తీసుకోవడానికి వచ్చాను. అలానే చిన్న చిన్నవి కొంచెం సింక్ క్లీనర్ ఉంటాయి కదా, క్లీనింగ్ బ్రష్, సో అవి తీసుకుందాం అనుకున్నాను. నాకు డాలరామా భలే నచ్చుతుంది అసలు, క్రేజీ స్టఫ్ ఉంటుందండి అండ్ తక్కువ అఫోర్డబుల్ ప్రైస్కే. అలా ఇక్కడ ఈజీగా ఒక 1-2 అవర్స్ స్పెండ్ చేయొచ్చు మనం. డాలరామాకి వచ్చారు, మీకు షాపింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, కిచెన్కి సంబంధించినవి, నేను ఫుడ్ ఐటమ్స్ తప్ప మిగతావి ఏవైనా కానీ తీసుకుంటూనే ఉంటాను. బాగా అనిపిస్తుంది నాకు ఇక్కడ కొన్ని థింగ్స్. ఇంటికి రాగానే మళ్ళీ హౌస్ క్లీనింగ్ పనిలో పడ్డాను. ఇల్లు తుడ్చాలి తుడ్చాలి, హ్యాండ్ వాష్ హ్యాండ్తో మాప్ చేయాలి అని చాలా డేస్ నుంచి పెట్టుకున్నాను, కానీ కుదరట్లేదు. అందుకే ఈరోజు పెట్టుకున్నాను. అండ్ మా ఆయనేమో ఇక్కడ ఇన్స్టాకార్ట్ నుంచి కొన్ని వెజ్జెస్, యోగర్ట్ ఇవి ఆర్డర్ చేశారు. పండుకేమో స్కూల్లో ఒక ప్రాజెక్ట్ ఉందంటే ఆర్ట్ ప్రాజెక్ట్, అందుకోసమని డ్రాయింగ్ డ్రా చేసింది. భలే ఉంది కదా, క్యూట్గా ఉంది. అది తనే అంట, తను నేను అలానే ఉన్నానమ్మా అని అడుగుతుంది. అండ్ అభి గారేమో సాకర్ ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఖాళీ టైం దొరికింది అంటే చాలు ఇంట్లో అస్సలు కూర్చోడు, కాళ్ళే పొందవు, ఇలా తిరుగుతూనే ఉంటాడు సాకర్ ప్రాక్టీస్ చేసుకుంటూ. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ అందరి ముందుకే వచ్చేస్తాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. And video thank you so much for watching, ఇంతవరకు చూసినందుకు. Have a good day. Bye bye.